భారీ వర్షం పడుతుంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
భారీ వర్షం పడుతుంది. ఆ వర్షంలో అలా మా ఊరు వాగు చూద్దాం రండి friends.
Okay, okay sir, okay sir.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
వరద ఎలా పారుతుందో మీరు చూస్తున్నట్లయితే, ఈ తుఫాను ప్రభావం వల్ల మా ఊరు వాగు కూడా నిండి చాలా మంది చేపల వేటకి వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, ఎప్పుడు చూడలేదు ఇన్ని నీళ్ళు నేను. వర్షం పడితే కదా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మనం మైదా తుఫాను వల్ల చాలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కరెంటు ప్రవాహం కూడా తక్కువ ఉంటుంది. ఎక్కడికక్కడ ట్రాన్స్ఫార్మర్లు అన్నీ పేలిపోతుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి పవర్ బ్యాంకులు ఎల్లప్పుడూ మీ జేబుల్లో ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ శాతం బయటికి వెళ్ళడానికి దారి చూపొద్దు. నిత్యావసర సరుకులు మాత్రం బాగా తెచ్చుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నట్లయితే చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్. దిగితే మనం దేవుడి దగ్గరికి వెళ్తాం.
అవునా? అబ్బా.
వాడు ఎవడన్నా కింద కామెంట్ పెట్టాలా, మీరెందుకు తుఫాన్లో బయటికి పోయారని. ఈ మైదా తుఫాన్ వల్ల చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం పిల్లల్ని బయటకు పంపిస్తే వాళ్ళు ఎక్కడ కొట్టుకొని వెళ్ళిపోతారు. కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్తగా ఇంట్లోనే ఉంచుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా గాలి వస్తుందో. ఈ గాలి ఇలా నీరు ప్రవహిస్తుంటే ఏదో తెలియని ఆనందంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు వెళ్ళే కొద్దీ చాలా థ్రిల్గా ఉంది ఫ్రెండ్స్. మనం తెలియకుండా అట్లానే దారి వస్తుందని వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. చివరికి బలిగుండు దగ్గరికి చేరుకున్నాము. వెళ్తున్నాం బలిగుండు దగ్గరికి. బలిగుండు అంటే ఇదే ఫ్రెండ్స్, మా ఊరి చిన్నపాటి చెరువు లెక్క. చూడండి ఫ్రెండ్స్, బలిగుండు కూడా మునిగిపోయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్లయితే అక్కడ అది జూమ్ చేయి. అదిగోండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుందా మీకు రాయి? అదే బలిగుండు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ స్వచ్ఛమైన నీరు తాగుదాం అనుకున్నాం, కానీ కలుషితం అయిపోయాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం తాగలేము. మనం ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడ లోతు ఉంటుందో తెలియదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చేతిలోన చెయ్యేసి చెప్పేయో.
లోతు ఉంటుంది రావు.
అర్ధ గంట ఉంటుందేమో మరి.
అటెందుకు ఇంకా?
కాలు పడుతున్నావు.
నా చెప్పులు రావట్లేదురా.
కన్నీరు బాధాలు తెగిపోతే నేను కూడా చెప్పులు తీసుకుంటా.
అన్న ఇంటికాడ పెట్టి.
చూడండి గాయ్స్, ఎలా ఉందో. చాలా క్లిష్టతరంగా వెళ్తున్నాం గాయ్స్.
మరి దిగమాకు.
నేను ఎందుకు దిగుతాను, దిగను కానీ.
చూడండి గాయ్స్, మోకాళ్ళ లోతులో నీళ్ళు ఉన్నాయి గాయ్స్.
ఏయ్.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
అటు నుంచి వచ్చాం కాబట్టి. చూడండి గాయ్స్, ఇదే మన ఊరు చెక్ డ్యామ్ గాయ్స్. చూడండి ఎలా ఏరులై పారుతుందో చెక్ డ్యామ్. చేపలు రా.
ఏయ్.
అలాగే రా. ఆశ నిరాశ అయిపోయింది ఫ్రెండ్స్. కిందకి దిగుదామంటే దారి కనపడట్లేదు. ఎటు నుంచి ఉందంటావు? లేనురా. ఫస్ట్ టైం గాయ్స్ ఇలా డ్యాము చాలా ఉధృతంగా పొంగి పొరలిస్తున్నది.
ప్రవహిస్తుంది.
చూడండి గాయ్స్, ఎలా ఉందో మనం చూసినట్టయితే, that view is very beautiful. యో యో, మనకి ఇంగ్లీష్ రాదు.